స్వాగతం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం దేశాభివృద్ధి కోసం బీజేపీకి ఓటు వేయండి అని మల్కాజగిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ అన్నారు మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ కార్యకర్తల సమావేశంలో ఈటెల రాజేందర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్కాజగిరి నియోజకవర్గం నరేంద్ర మోదీ గుండెల్లో పెట్టుకున్న నియోజకవర్గం అన్నారు గిరి ప్రజల ప్రేమకు ఆయన కట్టుబడి ఉన్నారు ప్రజల భాగస్వామ్యంతోనే మల్కాజ్గిరిలో మోదీ రోడ్ షో విజయవంతమైంది కిలోమీటర్ల నిలబడి స్వాగతం పలికారు తెలంగాణ గడ్డ మీద ప్రజల సంఘీభావం మోదీలో చిరస్థాయిగా నిలబడిందన్నారు బీజేపీ పార్టీ నార్త్ ఇండియాలోనే కాదు సౌత్ ఇండియాలో కూడా మోదీ ప్రపంచం ఉంది ఈసారి మాకు పార్టీ పిండ సిద్ధాంతం సంబంధం లేదు మా ఓటు మోదీ ఈటెల రాజేందరికీ నియోజకర్ ప్రజలు చెప్తున్నారు ఇక ప్రపంచంలో శక్తివంతమైన ప్రధాని మన నరేంద్ర మోదీనే ఆయన మళ్లీ ప్రధాని అవుతారని ప్రపంచ దేశాలు నమ్ముతున్నారన్నారు డబ్బు మద్యం పాత్ర వేయండి ధర్మాన్ని గెలిపించిందని నియోజకవర్గ ప్రజలు ఈటల రాజేందర్ కోరారు పొబడితే రాజేంద్రుడు అభయం ఇచ్చినట్లేగా పెదవి పైన పదము పొడితే ప్రేమను నిగినట్లేగా శ్రీమూర్తుల గడిచినంత ద్రోబుట్టు తెలుసు అది అందరూ కూడా మనం గుర్తు రెండో విషయం కరోనా కష్టకాలంలో భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్క పేదలందరూ ఇంకా ఐదు సంవత్సరాల కాలం పాటు కూడా ప్రతి ఒక్క పేద వ్యక్తికి ఐదు కిలోల బియ్యం ఇచ్చేటటువంటి లబ్ధిదారుల జాబితా మనం చూస్తున్న వాళ్ళందరూ తెలుసు లబ్ధిదారులు అందరినీ కూడా కలిసి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి కూడా వివరించి ఈ యొక్క కడుగు కాలంలో ఒక పరిస్థితిలో ఉచితంగా నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కరి కూడా ఐదు కిలోల బియ్యం ఉచిత ప్రాధాన్యతను వివరించాల్సిన బాధ్యత ఆ కోఆర్డినేటర్ ఎరువైనటువంటి వ్యక్తి నియోజకవర్గం కాబట్టి మన యొక్క నరేంద్ర మోడీ గారు వివరించడం కేంద్ర ప్రభుత్వం ప్రవేశించినటువంటి పథకాలు వివరించడం అదే విధంగా మన యొక్క బహితర నాయకుడు

స్థానిక నాయకులకు కార్పొరేటర్లకు డివిజన్ ప్రెసిడెంట్కు మీడియా మిత్రులకు ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్తల నమస్కరిస్తూ మల్కాజ్గిరిలో భారతీయ జనతా పార్టీ గెలిచి తీరుతుంది అని చెప్పేసి ఆ గెలుపుకు మల్కాజ్గిరి అసెంబ్లీ మాత్రమే దానికి కారణమవుతుందని కూడా మీరు తెలియజేసిన అంశా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ రోజు కూడా నరేంద్ర మోదీ గారు మన ఇక్కడ ఉన్న బీద వాళ్లకు ఐదు కిలోల బియ్యము ఉచితంగా ఇస్తున్నారంటే అది కేవలం నరేంద్ర మోదీ గారితో సాధ్యమైంది కాబట్టి ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఈ ప్రాంతాన్ని కూడా సేవ చేసే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రుల కాబట్టి కార్యకర్తలు బ్రేక్ కొడతా ఉన్నాను ఇది ఒక యుద్ధము యుద్ధంలో ఐక్యత ఉండను ముందుకుపోవాలి అనైక్యత నేను పోతే మనకు యుద్ధం గెలవలేము చిన్న చిన్న విషయాలు పట్టించుకొని ఈరోజు ఇప్పుడే నేను ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వస్తున్నాను అందుకే ఆదేశమైంది మొన్న జరిగినటువంటి చెంగల్ జిల్లా ఇన్సిడెంట్లో ఇప్పుడు కూడా మన కార్యకర్తలు జీపులో వేసి రాత్రి నుంచి చిక్తా ఉన్నారు పోలీస్ స్టేషన్ పెట్టకుండా ఎక్కడ తీసుకోవడం తెలియదు మీరు చెంగి జిల్లా పోలీసులు చెప్పారు రాష్ట్ర నాయకుల మీద అక్కడ బండి సంజయ్ గారి మీద ఇక్కడ శిల్పారెడ్డి గారి మీద న్యాయవాదుల మీద కేసు పెట్టడం జరిగింది అక్కడ పోతే పోలీసులు లేరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని పోలీసులు ప్రభుత్వం కనసేగుతూ అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు కానీ ఈ అణచివేతకు భారతీయ జనతా పార్టీ భయపడేది లేదు ఈ యొక్క అణచివేతకు ఎదుర్కొని ఈ రోజు రేపు రాబోయే రోజుల ఎన్నికల్లో మనకి గెలుస్తామని చెప్పి కదా పూర్తి నమ్మకం ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి కేటాయించి మనం ఇళ్ళకి తిరగాలి ఇంటికి తిరగాలి కరపత్రాలు ఇంట్లో ఇవ్వాలి మనకి ఇంకా నామినేషన్ టైం ఉంది నామినేషన్ వరకు మనం ప్రతి ఓటర్ని రెండు సార్లు కలవాల్సిన అవసరం ఉన్నది అన్ని వర్గాలని ఇటు దళితులని ట్రైబల్స్ ని మహిళలని పీదవాలను అన్ని ఒక వర్గాన్ని మనకు ముందుకు తీసుకోకపోతూ రేపు అసెంబ్లీలో మనం నర ఈటల రాజేంద్ర గారికి మెజారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది మిత్రుల ఇది విస్తృత స్థాయి కార్యక్రమాలు మల్లకాజ్గిరి ఒక పార్లమెంట్ స్థానం మాత్రమే కానీ ఇవాళ మల్లకాజ్గిరి భారత చిత్రపటం మీద ఏ సిద్ధాంతము మాకెళ్ళలేదు ఏ హామీలు మాకు మా ఓటు మాత్రం మోడీ గారికి మా ఓటు మాత్రం నీకే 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 అంటున్నారు నిన్న గట్టెట్లా నేను ఎదురు ప్రశ్నిస్తే కట్టనే నిర్ణయించుకున్నామని చెప్తాను ఇంకా వాళ్ళ ఇంకొక అడుగు ముందుకేసి దేశ చరిత్రలో దేశ చరిత్రలో ఏ పార్లమెంట్లో లేనన్ని ఓట్లున్న పార్లమెంట్ కాబట్టి ఇవాళ దేశ చరిత్రలో ఎవరికి రాని మెజార్టీ కూడా మోడీ గారికి కట్టబెట్టబోతున్నది మల్కాజీ అనే మాట కూడా చెప్పారు నేను నేను ఎలిమిన గ నిన్న సాయంత్రం మీరు సోషల్ మీడియా చూసి ఉంటారు ఎలిమిన పోతే నేను మాట్లాడుతున్నప్పుడు నేను మళ్ళా తొమ్మిది పోలకు నేను ఒక పది నిమిషాలు మాట్లాడిపోతా అంటే మాట ఏంటంటే పది నిమిషాలైతే పోనీయం కనీసం ఒక నలభై నిమిషాల నుంచి వన్ అవర్ మాట్లాడవలసిందే అప్పుడే నేను వదిలిపెడతామని చెప్పింది నేను ఒక అర్ధగంట మాట్లాడిన తర్వాత నన్ను వదిలిపెట్టబడి మాట ఏంటంటే ఇంకొక పది నిమిషాలు మాట్లాడాలని పెడతామని చెప్పింది నలభై నిమిషాలు మాట్లాడిన తర్వాత నేను మళ్ళీ బయటికి రావడానికి ఒక అర్ధ గంట టైం పట్టింది అక్కడ అర్ధ గంట టైం వాళ్ళన్న ఏంటంటే మొన్ననే పోయిన ఎన్నికల్లోనే మిస్టేక్ జరిగింది ఈసారి ఆ మిస్టేక్ జరగదు ఎలిబీ నగర్ కా ఎలిబీ నగర్ అసెంబ్లీ స్థాయిలో లక్ష మెజార్టీని బీభూత్రం అని చెప్పి వాళ్ళు మాట్లాడింది ఇవాళ అప్కీ బార్ ఈ నినాదం ఇచ్చింది మోడీ గారు కాదు ఈ నినాదం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ కాదు ఈ నినాదం ఇచ్చింది యావత్ తెలంగాణ యావత్ భారత ప్రజానికే నినాదం ఇచ్చింది ఇవాళ ఈ మలకాయగిరిలో ఇవాళ తప్పకుండా గెలిపిస్తామనే నినాదం గొప్ప మెజార్టీ మలకాయగిరి కోరుకుంటున్నాం వారు వారి బుక్ రాసుకునే బుక్లో అత్యంత ఇష్టమైన శాశ్వతంగా ఉండే బుక్లో రాసుకున్న అంశం ఏంటంటే మల్కాజిని ప్రజలు చూపిన ప్రేమకు మల్కాజిని ప్రజలు చూపిన సంఖీభావానికి నేను ముక్తున్న అయిపోయినా అని చెప్పి పదే పదే రాసుకోవడం కాదు చెప్పిన మాన్యుడు నరేంద్ర మోడీ గారు తెల్లారే నాగర కర్ణులు పోయింది వారు ఆ మర్నాడు జగిత్యాలకు పోయింది రెండు సభలలో మల్కాగిరి ప్రజల ఆ చైతన్యాన్ని ప్రస్తావించకుండా ఉండలేకపోయింది వారు ఎక్కడే అన్నారు నా జీవితం ధన్యమైపోయింది ధన్యమైపోయిందని చెప్పి చెప్పిన అంతేకాదు వారు ఒక్కొక్క కూడా చెప్పారు మా పార్టీ పెట్టుకున్న టార్గెట్ మూడు వందల డెబ్బై మా మిత్రపక్షాలతో కలిపి పెట్టుకున్న టార్గెట్ నాలుగు వందల పైచెక్కు అప్సా పవర్ ఈ టార్గెట్లో ముందు వరుసలో గెలిచే నియోజకవర్గం మల్లికాగిరి ఉంటుందని చెప్పి వారు మాట్లాడుతున్నారు మొన్న నరేంద్ర మోడీ గారి ప్రోగ్రాం రెండు మూడు ఎట్లా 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 నేనన్నా మనం చేస్తే సక్సెస్ కాదని ప్రజలు అనుకుంటే సక్సెస్ లేదని చెప్పి మనం చేస్తే ఓ ఇరవై శాతమో ముప్పై శాతమో విజయవంతం అవుతుండొచ్చు కానీ ప్రజలు పట్టించుకుంటే అది వంద శాతం విజయవంతమైందని చెప్పి నేను చెప్పేది మా వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టారు మీడియాలో చెప్పారు డివిజన్ జరుగు ఐదు వందల మంది వెయ్యి మంది కిలోమీటర్ కిలోమీటర్ పొడుగులో ఆట పార్కు వేల మంది మోదీ గారికి చేసి పలికిందట వారు మలకాగిరిలో చాల స్థానం పూర్తి చేసుకొని అటువైపు పోతున్నప్పుడు కిలోమీటర్ల తరబడి కిలోమీటర్ల తరబడి ప్రజలందరూ రోడ్డుకు ఉంది మోడీ గారు మేమంతా మేమెంటే అని చెప్పి చేజలు పడుతున్నప్పుడు మోడీ గారు ముగ్ధులైపోయిందట అంటే మేము అనుకున్నది ఏదో వేలు ఇరవై వేలు వస్తుంది అనుకున్నాం కానీ లక్షల సంఖ్యలో వచ్చి లక్షల సంఖ్యలో వచ్చి చిన్న పిల్లల్ని తల్లుల భుజానికి వేసుకున్నారు తండ్రులు భుజానమే వేసుకున్నారు ఆ తొక్కిసాడులో కూడా ఎనభై సంవత్సరాల ముసలి వాళ్ళు ఎనభై సంవత్సరాల ముసలి వాళ్ళు మోడీ గారికి దండం పెట్టు ఎక్కడో కానరాని శక్తి తీసుకొచ్చి ఆ ముసలి వాళ్ళు ఎగురుతూ ఉంటే మోడీ గారు అభివాదం చేయడానికి ఒక్క చేయి సరిపోకపోతే రెండు చేతులతో అభివాదం చేసిడు మోడీ గారు నేను పక్కకే ఉన్నానని ఇట్లా అంటున్నాడు ఒక బంగ్లా ఇప్పటి కానీ మరి ఏం ముప్పై ఏళ్ళ కింద కట్టదో నాలుగు ఏళ్ళ కింద కట్టదో మూడు అంత ఎక్కడ కూలిపోతుందో ఎక్కడ ఇబ్బంది అయితే చెప్పి మేము భయపడ్డాము కానీ ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్ మీద మనిషిని చూసిన తర్వాత మోడీ గారు ఏదైనా ప్రమాదం జరగవాలా నేను ఎక్కడ ఇంకపోయి సగ్గ చేస్తాను ఏషియల్ ఛానల్లో సౌత్ ఇండియాలో కూడా అందులో మరీ ముఖ్యంగా తెలంగాణ కట్ట మీద మల్కాజిరి ప్రజలు చెప్పు చూపించిన తెగువ చైతన్యం సంఘీభావం మోడీ గారి మధులో చిరస్థాయిగా నిలిచిపోవడమే కాదు రేపు ఇక్కడ కూడా నార్త్ ఇండియాలో కాదు మోడీ గారి ప్రభావం సౌత్ ఇండియాలో కూడా వారి ప్రభావం ఎంత గొప్ప ఉందని చెప్పి నేషనల్ ఛానళ్ళు గంటల తరబడి చెప్పే స్థాయికి నా మలకాజిరి ప్రజలు చైతన్యం చాటిద్దు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఇలా మోడీ గారి స్వాగతం పైకి తీరు ఇలా మరవలేదు ఇలా ఇవాళ మేము నిన్న మధ్యాహ్నం అనుకున్నాం నిన్న మధ్యాహ్నము ఇవాళ సాయంత్రం అనుకున్నాం కార్యకర్తల మీటింగ్ అని నేను కార్యకర్తల మీటింగ్ అంటే కార్యకర్తలు రారు తెలిసిన ప్రతి ఒక్కరు వస్తారని చెప్పాడు అట్లనే ఇలా వచ్చింది ఇవాళ మేము అడుగుతున్నా నేను పొద్దున్నే కుంపుల్లోపు పోయిన ఒక రెండు రెండు మూడు lock wow.